నమస్తే.
మీ పేరు?
సమ్మక్క.
మీరేం చేస్తుంటారు?
బట్టలు పిండుతాం. బట్టలు పిండుతాం.
బట్టలు పిండుతూ ఉంటారు.
ఆ!
ఎంత వస్తుంది నార్మల్ గా ఒక జతకి ఎంత తీసుకుంటారు? మేము పొద్దుగాల ఇట్లనే ఒక అమ్మమ్మతో మాట్లాడితే ఆమె నూట యాభై అన్న జతకి.
ఏ ఇరవై.
మీరెంత తీసుకుంటారు? ఇరవై రూపాయలే తీసుకుంటారా?
హ్మ్.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ తీసుకుంటారు.
హ్మ్.
ఎందుకట్లా?
ఏమో ఇగ మాకు అట్లా ఉన్నది రీలు గట అట్లా తీసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఆ,
చానా బట్టలు పడతాయి కదా! దానివల్ల అట్లా ఒక జత కంటే అట్లా తీసుకుంటారు వాళ్ళు గానీ, చానా బట్టలు పెడతారు.
ఉమ్, ఉమ్. అంటే బట్టలు ఇట్లా ఉతికేసి ఇట్లా వేసేస్తారా? మళ్ళీ మంచిగా మేము ఉతుకున్నట్టే ఉతికిస్తారా?
మీకన్నా డబలే ఉతుక్కుంటాం మేము.
ఉమ్.
తెల్లగానే ఉతుకుతాం.
తెలియని.
ఆ! మళ్ళీ ఇంకోసారి రావాలి కదా మరి.
అవును.
పక్కల ముక్కలు ఉతికితే వాళ్ళు రారు.
ఉమ్.
ఆ!
అమ్మమ్మ, మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణలో వచ్చే నెల ముప్పై తారీఖుకి మన తెలంగాణలో ఎలక్షన్స్ ఉన్నాయి. పది సంవత్సరాలు kcr పాలన ఎట్లుందో మీరు చూసినారు. సో ఈ పది సంవత్సరాలలో మీకు ఏమనిపించింది?
మంచిగానే అనిపించింది.
ఏ విధంగా మంచిగా అనిపించింది?
ఇగ అన్ని విధాలా చూస్తాను చేత్తాండు కదా!
ఉమ్, ఉమ్.
దానివల్ల అట్లా.
అంటే చాలా మందికి డబల్ బెడ్రూమ్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా మందికి వస్తలే అని చెప్పేసి అంటున్నారు కదా. సో మీ సైడ్ ఏమైనా డబల్ బెడ్రూమ్లు ఎవరికన్నా వచ్చినాయా?
మాకు ఇండ్లు ఉన్నాయి కదా! ఇండ్లు లేనోళ్ళకు అడుగుతారు.
ఉమ్.
మాకు ఇండ్లు ఉన్నా మేము అడుగుతలేము.
ఉమ్. ఇంకేమేమి వచ్చినాయి? గృహలక్ష్మి కావచ్చు, ఇలాంటివి ఏమైనా పథకాలు వచ్చినాయా మీకు తెలిసిన వాళ్ళలో?
మాకు రెండు వేలు వస్తాన్నాయి మా ఆయనకు.
ఉమ్. ఉమ్.
మా కొడుకు లక్ష రూపాయలు వచ్చినాయి.
లక్ష రూపాయలు దేనికి వచ్చినాయి లక్ష రూపాయలు?
ఏమో ఇక నాకు తెలియదు.
ఉమ్.
సాకలోళ్ళకి మిషన్ కోసానికి బీసీలో
ఉమ్. బీసీ లోన్ వచ్చింది. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ ఆ లక్ష రూపాయలు దేనికి యూజ్ చేసినారు? లేకపోతే ఏమైనా ఖర్చులకు వాడినారా, లేకపోతే బిజినెస్ కి వాడినారా?
బిజినెస్కే వాడినాం.
ఉమ్.
ఇక ఆయన పేరు మీద ఏంటి చేసి తెచ్చుకున్నాం, కమ్మలు తెచ్చుకున్నాం, అయిపోయినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ.
అంటే ఏదో ఒక విధంగా గుర్తుగానో దేనికో ఒకదానికైతే తీసుకున్నారు.
ఉండాలి కదా మరి. అవును.
ఉమ్.
ఉం.
మళ్ళీ ఈసారి మూడోసారి గెలుస్తాడా మళ్ళీ kcr?
గెలుస్తాడు.
ఉమ్. ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు kcr ని?
ఆయన మంచిగా చేసిస్తాడు కదా, అందుకనే గెలుస్తాడు అంటాను.
ఉమ్. అంటే వేరే పార్టీ వాళ్ళు కూడా చేస్తామంటున్నారు కదా మళ్ళా.
ఉమ్, ఏమో ఇక వాళ్ళ ముచ్చట మనకు తెలియదు కానీ ఆయన కొంచెం మంచిగానే చేస్తాడు కదా, అన్ని చూస్తాను.
ఉమ్. ఏ పార్టీ పైన ఎక్కువ నమ్మకం ఉంది మీకు?
ఏం దేనికి?
అంటే ఎవరి మీద ఎక్కువ నమ్మకం ఉంది? ఇప్పుడు kcr మీద నమ్మకం ఉందా, లేకపోతే మీ భాషలో మాట్లాడాలంటే చే గుర్తు ఒకటి ఉంది, పువ్వు గుర్తు ఒకటి ఉంది, కార్ గుర్తు ఒకటి ఉంది, దేని మీద ఎక్కువ నమ్మకం ఉంది?
ఇప్పుడు కారుకే వేసేది కదా మేము, దానికే గుర్తు మాకు.
ఉమ్. దానికి వేయాలనుకుంటున్నారా ఈసారి?
ఉమ్, దానికే వేస్తాం.
ఉమ్.